అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో ఉన్న మహిళలకు ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ఎన్నికల కమిషన్, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ చేయూత మరియు ebc nestam పథకాలకు సంబంధించి ఈ నెల ముప్పయో తారీఖు నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తామని, ఈ తేదీలోపే డబ్బులు విడుదలవుతుందని, ఇక ఈ తేదీ వరకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని, ఇక మహిళలందరూ కూడా వెంటనే ఇలా చేయాలని కూడా మనకు అధికారిక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ఇక్కడ నేను స్క్రీన్ పైన మీకు ప్రూఫ్తో కూడా చూపిస్తాను. ఈ వీడియోలో ప్రూఫ్ ఉంది. దయచేసి వీడియోను ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. చాలామంది ఏంటంటే మాకు డబ్బులు పడలేదు, నువ్వంతా ఫేక్ న్యూస్ చెప్తున్నావు, ఇది అది అని మాట్లాడుతున్నారు. ఇక్కడ ఎవరిని తప్పుదోవ పట్టించాల్సిన అవసరం లేదు, అలాగే ఫేక్ న్యూస్ చెప్పాల్సిన అవసరం లేదు. నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఏదైనా అప్డేట్ ఉంటేనే, జెన్యున్గా ఉంటేనే నేను మీకు సమాచారం అయితే అందిస్తానని చెప్పడం జరిగింది. ఇక గత రెండు మూడు వీడియోల నుంచి కూడా నేను చెప్తున్నాను, మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉండడం వల్ల ఖచ్చితంగా ఈ డబ్బులు జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పాను. అది కూడా నేను డేట్ కూడా చెప్పాను, మీకు గుర్తుందో లేదో. ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు లోపు డబ్బులు జమ చేస్తారని చెప్పాను. వచ్చే నెల ఒకటి నుంచి ఏడో తారీఖు లోపు చేస్తామని చెప్పాను. ఇక ముప్పై తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. కాబట్టి మన చెప్పేది, మన ఛానల్లో వచ్చేది జెన్యున్ కంటెంటే. మీకు ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మనకు సీఎంఓ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అక్కడ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు చెప్పడం అయితే జరుగుతుందండి. ఎక్కడ కూడా ఫేక్ న్యూస్ చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్లో నన్ను వేసుకుంటున్నారు, ఫేక్ న్యూస్ చెప్తున్నావు, ఫేక్ న్యూస్ చెప్తున్నావు, నీకు వేరే పని లేదా, ఎందుకు ఫేక్ న్యూస్ చెప్తున్నావు అని అంటున్నారు. ఫేక్ న్యూస్ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మిమ్మల్ని తప్పుదోవ పట్టించాల్సిన అవసరం అంతకన్నా కూడా లేదు. మీకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా నేను వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి మన ఛానల్లో, జెన్యున్ కంటెంట్, అది కూడా ఉన్నది ఉన్నట్టే చెప్తానండి. ఎవరో వచ్చి ఏదో చేసేస్తారు అలా ఇలా అని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. తప్పకుండా నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఒకటో తారీఖు నుంచి ఖచ్చితంగా డబ్బులు పడతాయన్నాను. ఇప్పుడు ప్రభుత్వం కూడా అదే ప్రకటన అయితే చేసింది. మీకు ఇక్కడ స్క్రీన్ పైన ప్రూఫ్ కూడా చూపిస్తాను, అప్పటికైనా మీరు నమ్ముతారు. ఇక మహిళలందరూ కూడా ఏం చేయాలి, ఏ తేదీ వరకు ఈ డబ్బులు జమ చేస్తారు, ఇక వెంటనే ఈ డబ్బులు జమ కావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూసేయండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియోను అయితే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే, కొత్తగా చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత నెల రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత మరియు ebc nestam పథకాలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూత కింద నాలుగో విడత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలకు నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను, ఇక ఓసీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా ebc nestam అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక విడుదల చేసినటువంటి కొన్ని రోజులు మాత్రం, అంటే వారం రోజులు మాత్రమే ఈ డబ్బులు అయితే మహిళల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. అది కూడా డబ్బులు విడుదల చేసిన జిల్లా వారికి మాత్రమే ఎక్కువ భాగం అయితే అమౌంట్ అనేది విడుదలైందండి. ఈ నేపథ్యంలో మనకు డబ్బులు జమ కాలేదు, పూర్తిగా నిలిచిపోయింది. అంతలోనే మనకు మార్చి ఏడో తారీఖుని వైఎస్ఆర్ చేయూత డబ్బులు విడుదల చేస్తే మార్చి పదహారో తారీఖునైతే మనకు ఎన్నికల కోడ్ అయితే రావడం జరిగింది. ఈ నేపథ్యంలో డబ్బులు అయితే అప్పటి నుంచి కూడా మనకు జమ కాలేదు. అక్కడక్కడ కొంతమందికి జమ అయినా కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఉన్న అన్ని జిల్లాల వారికి డబ్బులు జమ కాకపోవడంతో నేను ఏదో వీడియోస్ చేసి మీకు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుంటే మీరు అందరూ కూడా ఫేక్ న్యూస్ చెప్తున్నారు, వాడు కరెక్ట్గా చెప్తున్నాడు, వీడు కరెక్ట్గా చెప్తున్నారని అనడం జరిగింది. నాకేం బాధ లేదు, నేను మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇప్పుడు కూడా ఈ వీడియోలో ప్రూఫ్ ఉంది కాబట్టి నేను గత వీడియోలో చెప్పినట్టు మన ఛానల్లో వచ్చేది ప్రతిదీ కూడా నిజమే ఉంటుందండి. మీరు నమ్మండి నమ్మకపోండి, తప్పకుండా నిజాలే ఉంటాయి మన ఛానల్లో, మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవసరం అయితే లేదు. ఇక సబ్స్క్రైబర్లు అందరూ మనకు దేవుళ్ళతో సమానం కాబట్టి మనం సబ్స్క్రైబర్లను మన ఛానల్ చూసేవారిని తప్పుదోవ పట్టించాల్సిన అవసరం లేదు, అలాంటి పని చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక నేను గత వీడియోలో కూడా చెప్పానండి, ఇది ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ఒకవేళ కనుక ఈ మహిళలకు ఈ రెండు పథకాల డబ్బులు జమ కాలేదు అంటే వారికి సమస్య ఏంటంటే మనకు ఎక్కువ భాగం మహిళా ఓటర్లు ఉన్నారు కాబట్టి మహిళల అసంతృప్తితో మనకు ఓట్లు వేయకపోవచ్చు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం అయితే మనకు ఎన్నికల ముందు కనుక ఈ డబ్బులు కనుక మహిళల ఖాతాల్లోకి జమ చేస్తే వారు కొద్దిగా గుర్తు అనేది పెట్టుకుంటారు, ప్రభుత్వం మీద మళ్ళీ కూడా మనకు శ్రద్ధ అనేది చూపిస్తారనే ఉద్దేశంలోనే ప్రభుత్వం అయితే డిలే చేసింది. ఎట్టకేలకు మనకు ఈ నెల ముప్పయో తారీఖు నుండి వచ్చే నెల ఏడో తారీఖు వరకు కూడా మనకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు కీలక ప్రకటన అయితే చేసిందండి. ఇక ఇప్పటి వరకు డబ్బులు పడింది ఒక లెక్క, ఇక మీద డబ్బులు పడిపో పడేది ఒక లెక్క అనమాట. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా సరే మహిళలు ఈ డబ్బులు జమ కాని వారు ఒకసారి మీరందరూ కూడా నేను చెప్తున్నానండి, ప్రతి వీడియోలో వీడేంటి ప్రతి వీడియోలోనూ చెప్తాడు, చెప్పిందే చెప్తూ ఉంటాడు, మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాడని అనుకోవద్దు. దయచేసి మీ అందరి బాగు కోసం మనం అందరం బాగుండాలనే ఉద్దేశంతో నిజమైనటువంటి పేదవారికి మనకి ఈ వీడియో అనేది చేరి వారు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి, ఎవరి సహాయం లేకుండా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మనం వీడియోస్ అయితే చేస్తున్నామండి. ప్రతి బీదవారికి కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడితే చాలు, అంటే పథకాల ద్వారా లబ్ధి పొందుతున్న వారందరికీ కూడా ఉపయోగపడుతుందన్నమాట. ఇక మనం గతంలో చెప్పినట్టే మనకు ఈ నెల ముప్పై తారీఖు నుంచి వచ్చే నెల ఏడో తారీఖు వరకు కూడా ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన అయితే ఇచ్చింది. పైన స్క్రీన్ పైన కూడా మీకు ఇస్తాను, స్క్రోలింగ్ చేస్తాను చూడండి ఆ న్యూస్ అనేది. ఇక అంతేకాకుండా మనకు ఇప్పటి వరకు జమ అయిన వారికి అయితే జమ కావండి. కొత్తగా మీకు వెంటనే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీకు డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీరు అందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది మిస్ అవ్వకుండా, అంటే ఎన్పిసిఐ లింక్ అంటారు దీన్ని, ఈ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా మీరు చేయించుకోవాలి. మీ యొక్క బ్యాంక్, మీకు ఏ బ్యాంక్ ఖాతాలో అంటే ఏ బ్యాంకులో మీకు అకౌంట్ అనేది ఉందో ఆ account book, Aadhaar card, phone number అనేది తీసుకుని వెళ్ళి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటేనే మీకు తప్పకుండా డబ్బులు విడుదల చేసినటువంటి మరుక్షణమే మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లోకి ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అలాగే పదిహేను వేల రూపాయలు రెండు కూడా జమ అయిపోతాయండి. ఎన్నికల సమయం కాబట్టి ఒక వచ్చే నెల పదమూడో తారీఖున మనం అందరం కూడా ఓట్లు వేయాలి కాబట్టి మన మహిళలందరికీ కూడా ఈ డబ్బులను ఈ నెల ముప్పై తారీఖు నుంచి వచ్చే నెల ఏడు వరకు కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి మహిళలందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం అయితే లేదు, ఖచ్చితంగా డబ్బులు అయితే పడుతున్నాయండి. ముప్పై తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే పడతాయి. కాబట్టి మహిళలందరూ కూడా జాగ్రత్తగా ఉండి ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా, అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే మీకు చేరిపోవడం జరుగుతుంది, మీ అకౌంట్లోకి విడుదలైపోతాయి ఈ నెల ముప్పై తారీఖు నుంచి. కాబట్టి మీరు అందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి. ఈ విధంగా మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు డబ్బులు అయితే రావడం జరిగింది. ముప్పై తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే మీ యొక్క ఖాతాలోకి అయితే జమ అవుతాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.